ఏం చెప్తారు మీరు?
ఇవన్నీ మీరే చెప్పారు కదా, సామాజిక మాధ్యమాలలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాస్తున్నారు. మీరు ఒకసారి చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ శాసనసభ్యుడిగా నేనేం చేశాను అనేది మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. నాకు టికెట్ ఇస్తారా ఇవ్వరా, ఆ అర్హత ఉందా లేదనేది మీకే తెలిసిపోద్ది. రకరకాలైన నేపథ్యాల్లో కొన్ని కొన్ని కారణాల వల్ల పార్టీలో ఖచ్చితంగా వీళ్ళు ఉండాల, పార్టీ వీళ్ళ సేవలు అవసరం అనుకున్న వాళ్ళ వాళ్ళని వదులుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని మొన్న. ఇక్కడైతే బాగుంటుంది, ఇక్కడైతే బాగుంటుంది, వీళ్ళంతా నా కుటుంబం, నా కుటుంబంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాతోటే నడవాలని జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశంతో చేసిన పని. దాన్ని రకరకాలుగా వక్రీకరించుకుంటున్నారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు. ఒక శాసనసభ్యుడికి గెలిచిన తర్వాత సహజంగా అర్హత ఏమొస్తుంది, వాళ్ళ పనితీరుని బట్టి ఉంటుంది, అంతే కదా. అంతే, ఇందులో ఏముంది? ఇవి మొత్తం కూడా మీరు గమనిస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చినవన్నీ కూడా సామాజిక మాధ్యమాల్లో వచ్చినవి కూడా అపోహలు, వాళ్ళు వండి వార్చినవే తప్ప ఇందులో వాస్తవం లేదు.
సార్, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో భేటీ అవ్వటం వైకాపా అపజయం అవుతుందని చెప్పి.
ప్రశాంత్ కిషోర్ గారు ఇప్పుడు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నారా ఎక్కడన్నా? లేదు కదా. అదే టీము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పనిచేస్తుంది కదా. ఆయన ఎందుకు వాళ్ళతో కలిశాడనేది ఆయన చెప్పాలి. సడన్గా ఎలక్షన్ ముందు వచ్చినంత మాత్రాన ఏం వ్యూహాలు మారిపోతాయి, ఎలా చేయగలం అసలు? ఆయన ఐప్యాక్ అనేదే ఆడదు కదా, ఆ టీమే కదా చేస్తుంది. కాబట్టి ఆయన వచ్చి కలిశాడనేది కూడా రాజకీయంగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. కానీ ఆ ఇంపాక్ట్ చూడాలి మనం. ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు అసలు? దేనికోసం వచ్చాడు ఆయన? ఏం చేద్దాం అనుకుని వచ్చాడు? ఎందుకు ఇంతకాలం దూరంగా ఉండి ఇప్పుడే ఎందుకు వచ్చాడు ఆయన? ఆయన చేసేవాడైతే మిగతా వాటిల్లో కూడా చేస్తూ ఉండాలి కదా, యాక్టివ్గా ఉండాలి కదా. ఆయన పార్టీ పెట్టిన నేపథ్యం అన్నీ మీకు తెలిసినవే. కాబట్టి ఒక ఒక రకమైన దుమారాన్ని సృష్టించడానికి తప్ప నా వంతు నా వరకు ఇందులో పీకే పాత్ర ఉంటుంది, గణనీయంగా ఉంటుంది, లేకపోతే ఏదో గొప్పగా ఉంటుంది, మార్చేయగలరు అని అనుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేని వ్యవహారం.